అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. మనమే పెద్ద డబ్బా రాయుళ్ళం అనుకుంటే మనకంటే పెద్ద డబ్బా రాయుళ్ళు ఉన్నారేందిరా వీళ్ళు అని ఇక సినిమాల తనికెళ్ళ సారు ఓ డైలాగ్ కొడతాడు. ఇగో చెన్నూరులో కూడా గీ తండ్రి కొడుకుల ముచ్చట చూసినాక జనం కూడా గదే ఫీల్ అయ్యిండ్రట. చెన్నూరులో మీటింగ్ పెట్టిండు MLA Vivek సారు. ఆ మీటింగ్కు సారోళ్ళ కొడుకు కం పెద్దపల్లి ఎంపీ వంశీ అన్న కూడా పోయిండు. ఇక్కడ ఎంపీ ల్యాండ్స్ నిధుల గురించి మాట్లాడుకుంటా ఎంపీ గారు మీకొచ్చే ఎంపీ నిధులన్నీ మా చెన్నూరుకే ఖర్చు పెట్టుండ్రి, వేరే కాడ ఖర్చు పెట్టద్దని ఇట్లా స్టేజీ మీద కొడుకును బతిలాడినంత పనిచేసిండు.
ఇప్పుడు మనకు ఎంపీ ల్యాండ్స్ కూడా వస్తున్నాయి. మేము ఎంపీ గారికి కోరుతున్నాము, ఇతర ప్రాంతాలకు ఎక్కువ నిధులు ఇవ్వకండి, మా ప్రాంతానికి ఎక్కువ నిధులు ఇవ్వండి. ఎందుకంటే మాకు ఒక హక్కు ఉన్నది నీ మీద అడగనీకే.
ఒక చెన్నూరోళ్ళు ఓట్లేస్తేనే గెలిచిండా వంశన్న? పెద్దపల్లోళ్ళు ఏం కావాలి, మంచిర్యాలోళ్ళు ఏం కావాలి, మంతినోళ్ళు ఏం కావాలి, మహదేవపురం వాళ్ళు ఏం కావాలి, రామగుండం వాళ్ళు ఏమైపోవాలి? ఇక వీళ్ళందరి ఓట్లు కావాలి కానీ నిధులు మాత్రం నీ నియోజకవర్గానికే కావాలనా సారు? ఆల్రెడీ చెన్నూరుకు ఎమ్మెల్యేవు నువ్వే, సర్కారు నుంచి చాలా నిధులు పట్టుకురావచ్చు, మీ విశాఖ ట్రస్ట్ కూడా ఉన్నది, దాని నుంచి కూడా ఎన్నో సేవా కార్యాలు చేయవచ్చు. ఏం తక్కువ పోయింది సారు తమరికి? స్టేజీల మీద కొడుకుని నిధుల కోసం బతిమిలా అన్నట్టు ఈ కటింగులు ఎందుకు సార్ అని సురుకులు పెడుతుండ్రు వివేకం సార్ తీరు చూసిన నెటిజన్లు.